Telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణ వలన ఏదైతే జీవో నెంబర్ నైన్ నైన్ చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టం వలన మాలలకు తీరని అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని మరి ఈ చట్టంలోని లోపాలను సవరించాలని కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసి డిమాండ్ చేస్తుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే రెండు వేల పద్నాలుగులో జూన్ రెండో తారీఖున మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ తెలంగాణ ఉద్యమంలో మాలా మేధావులు, విద్యార్థులు, కవులు, కళాకారులు, రచయితలు, మాల సంఘాలు మరి ముందు వరుసలో ఉండి కొట్లాడినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది మిత్రులారా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఏర్పడితే, చిన్న రాష్ట్రాలు ఏర్పడితే మరి షెడ్యూల్ కులాలకు న్యాయం జరుగుతుంది. అన్ని విధాలుగా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో మరి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే ఈ రోజు మనము ఉద్యమించడం జరిగినది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాలల యొక్క గొంతును కోసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి మనమంతా సిద్ధం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను మిత్రులారా. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదని అడుగుతా ఉన్నాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల నుంచి మరి కాంగ్రెస్ పార్టీకి మాలలు అండదండలుగా ఉండి మరి కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఈ రోజు మాలల గొంతు కోసినటువంటి Revanth Reddy ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి కంకణ బద్దులై ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. మరి అంతేకాకుండా మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు నీవు చేసినటువంటి జీవో ఏదైతే ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఏదైతే అంటరాని కులాలు ఉన్నాయో దేశంలో ఉన్నటువంటి పన్నెండు వందల అరవై రెండు కులాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి అంటరాని కులాలు, మరి ఆ కులాలకు గుడికి బడికి దూరంగా ఉంచబడినటువంటి కులాలకు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక షెడ్యూల్ తరగతిలో చేర్చి వాళ్లకు హక్కులు రిజర్వేషన్లు కల్పిస్తే వారి యొక్క జన్మదినము ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రోజు రెండు వేల ఇరవై ఐదు రోజు తెచ్చినటువంటి జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, మిగతా వర్గాల వాళ్ళకు కూడా సమానమైన అవకాశాలు ఉండాలి. అందరూ కూడా సమానంగా, అందరూ కూడా విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో, సంక్షేమ రంగంలో అందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసిన ఆకాంక్షతోనే ఆ రోజు రిజర్వేషన్లు కల్పిస్తే ఈ రోజు నట్ట నిలువున నట్ట నిలువున మన Revanth Reddy మరి ఏదైతే షెడ్యూల్ కులాలకు విభజన చేసి మరి అన్ని విధాలుగా అన్ని రంగాల్లో వెనుకబడితనానికి చేసినటువంటి Revanth Reddy వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మిత్రులారా. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసిండో, ఏదైతే గ్రూపులుగా చేసిండో, group one, group two, group three చేసిండో, మరి ఆ గ్రూపులో ఉన్నటువంటి విద్యార్థులు ఏదైతే మాల మాల అనుబంధ కులాలు ఇరవై ఆరు కులాలకు తీవ్రమైన నష్టం జరుగుతుందని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే విద్యారంగంలో చూసుకుంటే మరి రోస్టర్ పాయింట్ విధానంలో చూస్తే మరి ఓపెన్ ఓపెన్ కేటగిరీలో ఆరు రోస్టర్ పాయింట్లను కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్లకు రెండు రోస్టర్ పాయింట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఆరు రోస్టర్ పాయింట్లు కేటాయించడం జరిగింది. ఎస్టీలకు రెండు రోస్టర్ పాయింట్లు కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ అదేవిధంగా విహెచ్ వాళ్లకు ఎక్స్ సర్వీస్ మెన్ కూడా వాళ్ళకు కూడా రోస్టర్ పాయింట్లు కేటాయించడం జరిగింది. మరి ఇరవై లోపు రోస్టర్ పాయింట్లను అందరికీ కూడా మరి ఆ విధంగా కేటాయించి మరి మాల సామాజిక వర్గానికి ఇరవై లోపు రోస్టర్ పాయింట్లు లేకుండా ఇరవై రెండు నుంచి కేటాయించి మాలలు గొంతు కోసినటువంటి Revanth Reddy కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఈ రోజు బొందపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా మొన్న జరిగినటువంటి విద్యార్థులకు మరి ఏదైతే చదువుకోవడానికి, విద్యను అభ్యసించడానికి, ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి మరి ఏదైతే వాళ్ళు అప్లై చేసుకున్నారో మరి వాళ్లకు సీట్లు రాక మరి ఎంతో ఇబ్బందులకు గురైనటువంటి సందర్భం. అదే అంతే అదే కాకుండా మరి డిగ్రీలో కానీ పీజీలో కానీ అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ, ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం, తర్వాత బీఈడి, ఎంఈడి, ఎంబీబీఎస్, అదేవిధంగా పాలిటెక్నికల్, అదేవిధంగా మనకున్నటువంటి ఇంజనీరింగ్ లో కూడా మన పిల్లలకు సీట్లు రాక ఎంతో బాధపడుతున్నారు. అదేవిధంగా ఆర్టీసీలో వెయ్యి ఉద్యోగాలు ఉంటే వాళ్లకు ఎనభై ఏడు ఉద్యోగాలు వస్తే మాకు ఇరవై ఎనిమిది ఉద్యోగాలు వచ్చినాయి. ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది. ఈ రోజు సామాజిక న్యాయం ప్రకారంగా నేను రిజర్వేషన్లు చేసని చెప్పేసి అనుకుంటున్నా ముఖ్యమంత్రి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు సామాజిక న్యాయము ఒకే కులానికి జరుగుతుంది, నీకు సామాజిక న్యాయం అనిపిస్తుందా? మేము దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సామాజిక న్యాయం అంటే అన్ని కులాలకు సమానత్వంగా సమానంగా వాటా వచ్చే విధంగా, సమానంగా అంటే సమన్వయం జరిగే విధంగా ఉండాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను Revanth Reddy ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈ రోజు మాకు జరుగుతున్న అన్యాయం మీద మరి ఏదైతే రిజర్వేషన్ ఐదు ఉందో ఐదు శాతం నుంచి మరి ఏడు శాతానికి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే నువ్వు చేవెళ్ళ డిక్లరేషన్ లో చేసినటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో పద్దెనిమిది శాతం పెంచుతా ఉన్నటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ మూడు శాతం పెంచి మరి మాకు కేటాయించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ విషయాల మీద కేబినెట్ మంత్రివర్గం ఎప్పుడైతే సమావేశం వచ్చిందో ఆ సమావేశంలో మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా మంత్రివర్యులు వివేక్ గారు, మరి మీ ఇద్దరు చొరవ తీసుకొని మన ప్రజాప్రతినిధులు తీసుకెళ్లి ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాట్లాడి మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని మీద ఖండించి మీరు మాకు న్యాయం చేయకపోతే మిమ్మల్ని మాల కులం నుంచి వెలివేయబడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే మాలలకు జరుగుతున్న అన్యాయం, మాలల రిజర్వేషన్ పుణ్యాన మీరు ఈ రోజు ఆ స్థాయిలో ఉన్నారు. మరి ఈ రోజు మీరు మాట్లాడకుండా నోరు మెదపకుండా ఉన్నారంటే మరి దానికి కారణం మీరు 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 ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మరి ఏదైతే మాలలకు అన్యాయం జరిగిందో మరి దాని మీద మరి మా యొక్క సమస్యను అన్ని పార్టీల దగ్గరికి తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా మీకు న్యాయం అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని చెప్పి అంటున్నారు. కాబట్టి రాబోయే ఏదైతే అసెంబ్లీ ఉందో మరి శీతాకాల సమావేశంలో మరి అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టి మరి ఏదైతే జీవో నెంబర్ నైన్టీన్ సవరించి మాకు ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లను కేటాయించాలి, అది కూడా మూడు పదమూడు కేటాయించాలి, ఐదు నుంచి ఏడు శాతం రిజర్వేషన్ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏ బై ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ లో తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ నుంచి మేము రెండు వందల మందిని మీ బరిలో నిలబడుతున్నాం. మా యొక్క మాలల మాలల పంతం కాంగ్రెస్ అంతమైన నినాదంతో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం, కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. మాలలకు న్యాయం జరిగే వరకు, మా జరిగే వరకు మా యొక్క పోరాటం ఆగదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇప్పుడైనా మా యొక్క ప్రజాప్రతినిధులు మరి చొరవ తీసుకొని ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి మాలకు న్యాయం చేసే దిశలో ముందుకు రావాలని నేను కోరుతున్నాను. లేని పక్షంలో మేము జూబ్లీహిల్స్ లో రెండు వందల మంది మీ నామినేషన్ వేయబోతున్నాము, గల్లం తీయబోతున్నాము, కాంగ్రెస్ పార్టీని ఓడించబోతున్నాము, చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి గతంలో ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు మరి టీడీపీ పార్టీకి ఏ విధమైన గతి పట్టిందో అదే గతి కాంగ్రెస్ పార్టీకి తప్పదని, కాంగ్రెస్ పార్టీని బొందపెడతామని, మాలల పంతం కాంగ్రెస్ పంతం నినాదంతో మేము బయటికి వచ్చి మీ పార్టీని బొందపెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. జై భీమ్, జై మలా, జై భారత రాజ్యాంగం.